ప్రభు నామము స్తుతింపబడును గాక. ఈ పాంప్లెట్లో ఉన్న ముగ్గురు సింగర్స్ అట వీరు. మొదటి సిస్టర్ పేరు జెసికా, రెండో సిస్టర్ పేరు మౌనిక, మూడో సిస్టర్ పేరు సుకీర్తన. వీళ్ళ ముగ్గురును ఫోటోలు చూస్తే నిజంగా క్రైస్తవ స్త్రీలాగా మనకు కనిపిస్తున్నారా, క్రైస్తవుల అమ్మాయిలాగా మనకు కనిపిస్తున్నారా అండి? ఈ జెర్సీకా అక్క చూస్తే చాలా స్టైలీగా సినీ హీరోయిన్లాగా ఉంది. ఇలాంటి మీటింగ్లకి, ఇలాంటి యాక్టర్లు యాక్ట్ చేస్తున్న పాటలకి పెద్ద పెద్ద స్టేజీలు కట్టి పెద్ద పెద్ద స్టేడియంలో మీరు గొప్పగా కీర్తిస్తుంటే మీ సంఘ పిల్లలు కానీ, మీ సొంత పిల్లలు కానీ, పాస్టర్ గారి పిల్లలు కానీ, పాస్టర్ గారి ఆత్మీయ పిల్లలైన విశ్వాసులు కానీ ఇలాంటి మీటింగ్లకి వెళ్తే ఏమి నేర్చుకుంటారు? అక్కడున్న పాటలు నేర్చుకుంటారా, లేకపోతే వాళ్ళు వేషధారణ నేర్చుకుంటారా? ఒక్కరికి కూడా వాక్యానుసారముగా అయితే మనము చాలా పెద్ద సేవకులు తీసుకొస్తారు, పెద్ద పెద్ద మీటింగ్లు పెడతారు. కానీ మన సంఘ బిడ్డలు, మన కుటుంబ బిడ్డలు ఇలాంటి వ్యక్తుల దగ్గరికి, ఇలాంటి మీటింగుల దగ్గరికి వెళ్తే వారు నేర్చుకోవలసిన విషయాలు ఏమీ ఉండవు. కానీ యాకోబు కూతురు ఎలాగైతే దీన చూడడానికి వెళ్ళిందో అలా చూడడానికి వెళ్ళడం లోకంలో ఉన్న నేర్చుకుని వస్తారు తప్ప ఏమీ ప్రయోజనము ఉండదని నా లెక్క. ఎందుకు చెప్తున్నానంటే విషయాలు, ఓ సేవకుడుగా మీరు కూడా మీ సంఘ పిల్లలను కానీ, మీ కుటుంబ పిల్లలను కానీ ఇటువంటి వేషధారణ ఉంటే మీరు ఒప్పుకుంటారా? ఇలా ఎరవబోసుకుని మీ సంఘంలో పాటలు పాడితే మీరు ఇష్టపడతారా? మీ సొంత కూతురు కానీ, మీ యొక్క ఆత్మీయ కూతురు కానీ ఈ స్టైలీగా, సినీ యాక్టర్ యొక్క స్టైలీగా మీ సంఘములో పరిచర్య చేస్తే మీకు ఇష్టమా? ఒకవేళ అలాగ మీకు ఇష్టమైతే అలాంటి వారు వెళ్ళండి. కానీ వారిని వాక్యములో కట్టాలి, వాక్యంతో పెంచాలనుకుంటే మాత్రము ఇలాంటి మీటింగులకు వెళ్ళగలిగితే, ఇలాంటి వారితో సావాసం ఉంటే మీకు మిగిలేది శాపం తప్ప దీవెన ఉండదు. కాబట్టి వీరు ఈ ముగ్గురు సిస్టర్లు కూడా నాకు ఎవరో కూడా తెలీదు, వారి గురించి నాకు ఏమీ కూడా తెలీదు. కానీ పాంప్లెంట్లో ఉన్న ఫోటోలను పెట్టి నేను ఈ వీడియో చేయవలసి వస్తుంది. కాబట్టి తప్పు అయితే నన్ను క్షమించండి. ఇది తప్పు కాదనుకుంటే మీరు సరి చేసుకోండి. కానీ ఇట్టి వేషధారణ మాత్రము క్రీస్తుకు అంగీకారము కాదు. ఇలాంటి సింగర్స్ ఉంటే మాత్రము మీ సంఘంలో వారిని బయట.